వందే భారత్ వచ్చిన తర్వాత భారతీయ రైల్వే యొక్క వ్యవస్థ చాలా తొందరగా మార్పులైతే చెందింది, అందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఇప్పుడు వందే భారత్ తో పాటు ఇప్పుడు మూడో ట్రాక్ ను కూడా తీసుకొస్తున్నారు. ఈ మూడో ట్రాక్ తీసుకురావడం వల్ల కూడా రేపు అంటే ఈ మొత్తం ఈ మూడో ట్రాక్ పూర్తయిన తర్వాత ప్రతి సమయానికి కూడా అంటే చెప్పిన సమయానికి ట్రైన్స్ అయితే స్టేషన్లు అయితే చేరుకునే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వందే భారత్లో ఇంగ్లాండ్కి చెందినటువంటి ఒక ఫ్యామిలీ పర్యటించింది. తన ముగ్గురు పిల్లలతో ఆ ఫ్యామిలీ అయితే ప్రయాణించారు. అందులో వాళ్ళకి నాలుగు గంటల ప్రయాణానికి కేవలం పదకొండు బ్రిటిష్ పౌండ్స్ అంటే పన్నెండు వందల రూపాయలు ఒక టికెట్ ధర, అది కూడా విత్ ఫుడ్. ఆ ఫుడ్ కూడా వాళ్ళు రివ్యూ ఇచ్చారు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు వందే భారత్ గురించి అంటూ వాళ్ళైతే చెప్పారు. ఒక వీడియో కూడా విడుదల చేశారు వాళ్ళు.
Oh, what have you got there, Bella? Thank you. Oh, here he is. He's serving us the food. Some diet mixture. I'm not sure what that is, but it looks good. Caramel popcorn, mango juice, and I don't know.
What do you do with the ginger chives? It's like powder.
I think we might, you might Oh, straight.
One shot in. All the powdery left.
It's like a curry puff. Oh.
Just try.
That's that's um, do we put the tomato ketchup on it? I don't know. But
Just try.
I've only got pastry. Okay, we're not quite sure what this is.
I don't know. I don't get to it.
అలాగే ఆ తర్వాత జింజర్ టీ కూడా టేస్ట్ చేశారు. ఆ జింజర్ టీ కూడా భారతీయ రుచిని అయితే చూపించిందని చెప్పారు. అంటే మన దేశం గురించి ఇంకొక వే చూపిస్తున్నారు చాలా మంది బయట నుండి వచ్చినటువంటి వారు. ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాలు చూపించి, అలాగే చెత్త ఉన్నటువంటి ప్రాంతాలు చూపించి కూడా భారతదేశాన్ని ఒక తప్పుడు మార్గంలో చూపిస్తున్నారు. అలాగనే నేను ఈ దేశంలో చెత్త లేదని చెప్పను, పూర్తిగా డెవలప్ అయిందని కూడా చెప్పను. ఇంకా మన దేశంలో అరవై శాతం డెవలప్ అవ్వాలి, కానీ ఇంకా పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏ విధంగా ఉందో అలాగే ఉంది అన్న విధంగా కూడా చాలా మంది విదేశీయుల్లో ఇంకా భారతదేశం అలాగే ఉందన్న విధంగా వాళ్ళ మైండ్ని అయితే బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇలాంటివి మన గురించి మనమే చెప్పుకోవాలి కొన్ని సందర్భాల్లో, తప్పదు.